రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మేమైతే మా మిరప తోటకైతే రెండో దఫా స్ప్రే చేయడం అయితే జరిగిందంటే మందు పిచికారీ అయితే చేశాము. ప్రజెంట్ మా తోట ఈ విధంగా అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు రెండో రెండోసారి అయితే మందు కొట్టడం అయితే జరిగింది. మెయిన్గా మనము ఇప్పుడు ఏ మందు కొట్టాము, కొట్టడానికి గల కారణము ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాము. మెయిన్ రీజన్ వచ్చేసరికి మనకు చూస్తుండే ఉండగా పూత అయితే కనబడతా ఉంది. మనకు నెల అంటే ఇరవై రోజుల్లో ఇలా పూత వస్తే మనకు చెట్టు అనేది మనకు ఎదుగుదల అనేది ఎక్కువగా ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి మనమైతే దీన్ని నివారించడానికి, ముడత పోవడానికి, దోమ పోవడానికి రోగరాయుడు మట్టి సల్ఫర్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. మనము మట్టి స్ప మట్టి సల్ఫర్ స్ప్రే చేయడం వల్ల మనకు పూత అనేది ఆగుతుంది. అదేవిధంగా ఉన్న పూత కూడా రాలిపోతూ ఉంటుంది. మెయిన్గా పదిహేను రోజుల వరకు అయితే మనకైతే ఎటువంటి పూత రాకుండా పూత ఉన్న పూత రా రాలుతుంది కాబట్టి మనం అయితే స్ప్రే చేస్తున్నాం. మీరు కూడా కంపల్సరీ ముప్పై రోజులు దాటక ముందే మీరు మట్టి సల్ఫర్ ఒకసారి స్ప్రే చేసుకుంటే మీకు ఆఫ్టర్ ఒక మంత్ తర్వాత పూత అనేది చాలా మంచిగా వచ్చి చెట్టు పెద్దగా పెరిగిన తర్వాత పూత వస్తే మనకు కాయలు అనేది ఎక్కువగా కా కాయడం అయితే జరుగుతుంది. స్టార్టింగ్లోనే ఒక నాలుగైదు కాయలు కాయిన తర్వాత చెట్టు ఎదుగుదల ఆగిపోతుంటుంది. కాబట్టి మీరైతే కంపల్సరీ ఆ మట్టి సల్ఫర్ అయితే స్ప్రే చేయండి. అదేవిధంగా ఈ మధ్యలో అయితే చాలామంది అయితే విల్టు ప్రాబ్లం వచ్చి తోటలు చచ్చిపోతూ ఉండేది. కాబట్టి మీరైతే ముందు జాగ్రత్తకు ప్లాంటోమిషన్ అండ్ బ్లూ కాపర్ అయితే మీరు వేసుకునే ఎరువులలో కలుపుకొని మొదల్లో వేసుకుంటారు కాబట్టి చెట్టు దగ్గరలో వేసుకుంటే మీకు విల్టు ప్రాబ్లం కూడా తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రజెంట్ మేము ఇంతకుముందు అయితే ఏ మందు కొట్టామంటే గన్ షాట్ అండ్ పోలీసు, దాంతోపాటు కొనిక కొట్టడం అయితే జరిగింది. ఇవి రెండు కాంబినేషన్ వల్ల చెట్టు అయితే ఈ విధంగా రిజల్ట్ ఉంది. అవైతే బాగా రిజల్ట్ వచ్చాయి. చూస్తున్నారు కదా, ఈ చెట్టు కూడా చూడొచ్చు, ఈ చెట్టు కూడా చూడొచ్చు, రిజల్ట్ అయితే బాగుంది. గన్ షాట్లో కూడా ఈథియాను సైపర్మిథిన్ ఉంటుంది, రెండు ఉంటుంది. అంటే మనకు నగటా లెక్క. ఈరోజు వీళ్ళిద్దరైతే మా మంది అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈ అన్న అయితే ఐదు పంపులు, ఈ అన్న ఐదు పంపులు అయితే స్ప్రే చేశారు. చిన్న పంపుతోనే కనబడుతుంది కదా, చిన్న పంపుతోనే స్ప్రే చేయడం అయితే జరిగింది. మెయిన్గా అయితే మేమైతే తోటకైతే రెండు సార్లు అయితే మందు కొట్టాము. కాకపోతే తోట ఇరవై నాలుగో తారీఖు ఆగస్టు నెలలో పెట్టాము. దగ్గర దగ్గర దగ్గరగా ఇరవై రోజులు అయితే దాటిందండి. మెయిన్గా వర్షాల వల్ల మేము ఎక్కువగా స్ప్రే చేయలేదు. మెయిన్గా ఇప్పుడైతే స్ప్రే చేసాము. తోట అయితే బాగానే ఉంది, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. రిజల్ట్ బాగుంది. మీరు కూడా కొనిగా కొడితే కూడా మీకు కూడా మంచి మెతకదనము, విల్టు అది మనకు ఫంగస్ రాకుండా, అంటే మనకు తెగులు రాకుండా అయితే కొనికైతే కాపాడుతూ ఉంటుంది. మీకైతే ఎలాంటి తెగులు రావు. మనకు ఆకు ఆకుమచ్చ కానివ్వండి, లేకపోతే బూజు తెగులు కానివ్వండి, అదేవిధంగా కొమ్మకులుడు కానివ్వండి, అదేవిధంగా మనకు చెట్టు చావకుండా అయితే కూడా మనకు బాగా పనిచేస్తుంది కొనిక. అందుకని నేను స్ప్రే చేశాను, రిజల్ట్ వచ్చింది కాబట్టి మా తోట కూడా ఎక్కడ చావట్లేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చెప్తున్నాను. ఓకే అండి, మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.